జై శ్రీరామ్ నినాదాలతో kondagattu గుట్టలు మారుమోగాయి. ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టులో భక్తుల రద్దీ పెరిగింది. నిన్న రాత్రి నుంచే అంజన్న దర్శనానికి వస్తున్నారు. ఇవాళ తెల్లవారుజాము నుంచే భక్తులు గుట్టకు పోటెత్తారు. హనుమాన్ పెద్ద జయంతి సమీపిస్తుండటంతో భక్తుల రాక భారీగా పెరిగింది. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఆలయాన్ని తెరిచే అధికారులు రద్దీని దృష్టిలో ఉంచుకుని ఉదయం నాలుగున్నరకే తెరిచారు. క్యూలైన్లు భక్తులతో కిక్కిరిసిపోయాయి. దర్శనానికి దాదాపు మూడు గంటలకు పైగానే సమయం పడుతున్నట్టు తెలుస్తోంది. ఒక్కరోజే సుమారు ఇరవై వేలకు మించి భక్తులు స్వామివారిని దర్శించుకున్నట్టు అధికారులు తెలిపారు. భక్తులకు ఇబ్బంది కలగకుండా ఆలయ ఈవో చంద్రశేఖర్ ఏర్పాట్లను పర్యవేక్షించారు. దీక్షాపరులు ఆలయ మండపంలో దీక్షా విరమణ చేశారు. భక్తులు పోటెత్తడంతో స్థానిక వైజంక్షన్ వద్ద ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. భారీగా తరలివస్తున్న అంజన్న భక్తులతో ఘాట్ రోడ్ వాహనాలతో నిండిపోయింది. బొజ్జపోతన్న వరకు వాహనాలు నిలిచిపోయాయి. హనుమాన్ పెద్ద జయంతిని దృష్టిలో ఉంచుకుని ఆర్జిత సేవలు, వాహన పూజలు రద్దు చేస్తున్నట్లు ఈవో తెలిపారు. వచ్చే రెండో తేదీ నుంచి తిరిగి యథావిధిగా సేవలు కొనసాగుతాయన్నారు.